తెలుగు ఆస్ట్రోలైఫ్ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మనం తులారాశి వారికి సెప్టెంబర్ పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది తేదీల్లో జాతక ఫలితాలు తెలుసుకుందాం. సెప్టెంబర్ పదిహేను సోమవారం. తులారాశివారు ఈరోజు మానసికంగా కొంచెం ప్రశాంతత కోసం ఎదురుచూస్తారు. ఉదయం సమయంలో కొంత అలసట, నిర్ణయాల్లో అయోమయం ఉండవచ్చు. కాని మధ్యాహ్నం తర్వాత పరిస్థితులు మెల్లగా సానుకూలంగా మారతాయి. పనిలో ఒత్తిడి ఎక్కువైనా మీరు చూపించే సహనం, సమతుల్యం మీకు మంచి ఫలితాలిస్తుంది. ఆర్థిక విషయంలో కొత్త ఖర్చులు రావచ్చు. అయితే అనవసర వ్యయాలు తగ్గించడానికి మీరు ప్రయత్నించాలి. విద్యార్థులకు కాన్సంట్రేషన్ పెంచుకోవాల్సిన అవసరం ఉంది. ప్రేమ జీవితంలో చిన్న చిన్న అప్రతిఘటనలు రావచ్చు, కాని మీరు చల్లగా వ్యవహరిస్తే అవి పెద్ద సమస్యలుగా మారవు. ఆరోగ్యం విషయంలో నిద్రలేమి, తలనొప్పి తలెత్తవచ్చు. కాబట్టి విశ్రాంతి అవసరం. సాయంత్రం సమయానికి కుటుంబ సభ్యులతో గడిపితే ఆందోళనలు తగ్గుతాయి. ఈరోజు శ్రీదేవి ఆరాధన చేయడం వల్ల శాంతి కలుగుతుంది. సెప్టెంబర్ పదహారు మంగళవారం. ఈరోజు తులారాశివారికి చాలా ముఖ్యమైన రోజు. ఆర్థికంగా మంచి అవకాశాలు వస్తాయి. కొత్త వ్యాపార ఆలోచనలు, కొత్త కాంటాక్ట్స్ కలుగుతాయి. కొంతకాలంగా ఎదురుచూస్తున్న ఒక పని సక్సెస్ అవుతుంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్స్, రికగ్నిషన్ పొందే అవకాశం ఉంది. విద్యార్థులు ఈరోజు కాన్సంట్రేషన్ బాగా పెంచుకుంటే ఎగ్జామ్స్, టెస్ట్స్లో మంచి ఫలితాలు వస్తాయి. దంపతులకు ఆనందకరమైన వాతావరణం ఉంటుంది. అవివాహితులకు కొత్త సంబంధాల సూచనలు ఉన్నాయి. ఆరోగ్యం విషయంలో జీర్ణకోశ సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఆహారంలో జాగ్రత్త అవసరం. సాయంత్రం సమయానికి శివుణ్ణి పూజించడం వలన అడ్డంకులు తొలగి శుభఫలితాలు పొందవచ్చు. సెప్టెంబర్ పదిహేడు బుధవారం. ఈరోజు తులారాశివారు కొంత ఆత్మవిశ్వాసం పెంచుకోవాల్సి ఉంటుంది. ఉదయం నుంచి అనుకోని పనులు రావడం వల్ల షెడ్యూల్ కొంత మార్చుకోవాల్సి వస్తుంది. పనుల్లో కొద్దిగా ఒత్తిడి ఉన్నా మీ డిప్లొమాటిక్ నైజం వలన మీరు సులభంగా పరిష్కరించగలుగుతారు. ఆర్థిక విషయంలో ఈరోజు కొత్త పెట్టుబడులు పెట్టడం మంచిది కాదు. పెద్దవారి సలహా తీసుకోవాలి. కుటుంబంలో పెద్దలతో చిన్న చిన్న విభేదాలు రావచ్చు. వాటిని మాటలతో సర్దుకోవాలి. విద్యార్థులకు కాన్సంట్రేషన్ తగ్గవచ్చు కాబట్టి ధ్యానం చేయడం వల్ల మానసిక శక్తి పెరుగుతుంది. ప్రేమ జీవితంలో ఈరోజు సహనం అవసరం. భాగస్వామి అభిప్రాయాలను గౌరవిస్తే సౌఖ్యముంటుంది. ఆరోగ్యం విషయంలో కంటి సమస్యలు, అలసట ఉండే అవకాశముంది. సాయంత్రం లక్ష్మీదేవి ఆరాధన చేయడం ద్వారా ఆర్థిక సమస్యలు తగ్గుతాయి. సెప్టెంబర్ పద్దెనిమిది గురువారం.
ఈరోజు తులారాశివారికి చాలా మంచి శుభప్రదమైన రోజు. ఉదయం నుంచి ఉత్సాహం, కొత్త ఆత్మవిశ్వాసం ఉంటుంది. గతంలో ఆగిపోయిన పనులు ఈరోజు సులభంగా పూర్తి అవుతాయి. ఉద్యోగంలో మీ ప్రతిభను చూపే అవకాశం వస్తుంది. వ్యాపారస్తులకు కొత్త డీల్స్, కాంట్రాక్ట్స్ రావచ్చు. ఆర్థికంగా లాభాలు ఉండే రోజు. పెట్టుబడులు పెట్టడానికి ఇది సరైన సమయం. కుటుంబంలో స్నేహపూర్వక వాతావరణం నెలకొంటుంది. ప్రేమ జీవితంలో భాగస్వామితో మంచి అర్థంపర్దాలు ఏర్పడతాయి. అవివాహితులకు కొత్త పరిచయాలు వలన ఆనందం కలుగుతుంది. ఆరోగ్యం ఈరోజు బాగానే ఉంటుంది. అయితే ఒత్తిడిని దూరంగా ఉంచుకోవాలి. విద్యార్థులకు కాన్సంట్రేషన్, మెమరీ పవర్ పెరుగుతుంది. సాయంత్రం విష్ణుమూర్తిని ఆరాధించడం వలన అన్ని విధాలా శుభాలు కలుగుతాయి. మొత్తం నాలుగు రోజుల పాటు తులారాశివారికి మిశ్రమ ఫలితాలు ఉన్నా పదహారు మరియు పద్దెనిమిది తేదీలు అత్యంత శుభప్రదమైనవి. ప్రతిరోజూ సరైన దైవారాధన, సహనం మరియు సానుకూల దృక్పథం ఉంచుకుంటే మంచి ఫలితాలు పొందవచ్చు. కొన్ని జీవితంలో పాటించవలసిన విషయాలు, సూచనలు, Pariharalu తెలుసుకుందాం.
ఈ యొక్క జీవితం అనేది ఎలా ఉంటుంది, జీవితంలో ఈ పలానా కష్టం వస్తే మీరు ఎలా ఉండాలి, ఎలా ప్రవర్తించాలి, ఏ వ్యక్తితో ఎలా జాగ్రత్తగా ఉండాలి అనేది అన్నీ కూడా భగవంతుడు మీకు ముందే ఒక అవగాహన స్పృహించడానికి ఇవన్నీ కూడా మీకు పెట్టేటటువంటి పరీక్షలు, మీకు నేర్పించేటటువంటి పాఠాలని చెప్పి తెలుసుకోండి. ఏవో కారణాల వల్ల ఆగిపోయినటువంటి పనులు కూడా మరలా తిరిగి ప్రారంభమైతే మీలో వచ్చేటటువంటి ఆనందం ఎలా ఉంటుందో తెలుసా? అది ఈ నాలుగు రోజుల్లో మీకు కలగబోతోంది. మీ జీవితాన్ని కొన్ని విషయాల్లో మార్చేటటువంటి చిహ్నాలు కూడా మీకు కనిపిస్తాయి. చాలా కష్టాలను, అవమానాలను ఎదుర్కొన్నారు. జీవితం నలుగురికి కూడా సాఫీగా ఎప్పుడూ కూడా సాగిపోయేలా మీకు ఎవరికీ అనిపించలేదు. నిరాశపడి ఎక్కెక్కి ఏడ్చుకుంటూ ఇంట్లో కూర్చున్నటువంటి క్షణాలు కూడా ఉన్నాయి. ప్రతి అవమానం ఒక విజయానికి మెట్టుగా మార్చుకుని ముందుకు సాగే రోజులు మీకు ముందు ముందు రోజుల్లో పరిచయం కాబోతున్నాయి. ఒక సమస్య వస్తే దాని గురించి ఆలోచించకుండా తర్వాత ఆ సమస్య తర్వాత ఏం చేయాలి అనేటటువంటి దిశలో మీరు ఆలోచించినటువంటి ప్రతి ప్రయత్నం కూడా మీకు మంచి విజయం తెచ్చిపెట్టేలాగా మీకైతే భగవంతుడు అనుగ్రహాన్ని కురిపించబోతున్నాడు. ధైర్యంగా ఉండండి. మీ యొక్క విశ్లేషణాత్మక స్వభావం, సమస్యలను పరిష్కరించే అద్భుతమైన సామర్థ్యం ఎప్పటికప్పుడు మిమ్మల్ని ముందుకు నడిపిస్తూ వస్తున్నాయి. అలాగే దైవ యోగం అనేది మీ రాశి వారికి ఎక్కువగా కనిపిస్తుంది. కోపం మీకు ఎక్కువ ఉంటుంది, ముక్కు మీదే ఉంటుంది. అసంగా ఎవరైనా ఏదైనా అంటే మీ మనసును గాయపరిస్తే వెంటనే విపరీతమైనటువంటి కోపానికి గురైపోతారు. ఆ కోపంలో మీరు ఏం మాట్లాడతారో కూడా ఒక్కోసారి మీకే తెలియదు. అయితే కోపం చల్లారిన తర్వాత విపరీతంగా బాధపడతారు. అయ్యో, అనవసరంగా వారిని బాధ పెట్టానే, నా వల్ల బాధపడ్డారు అని చెప్పి మదనపడతారు. ఇక కోపం ఎంత ఎక్కువగా ఉంటుందో ప్రేమ కూడా అంతకు మించి ఉంటుంది మీకు. అందరితో ప్రేమగా ఆప్యాయంగా మాట్లాడతారు. అందరూ బాగుండారని కోరుకుంటారు. మీ మనసు వెన్నలాంటిది, కానీ పైకి గంభీరంగా కనిపిస్తారు. జీవితంలో ఎవరిని ఉద్దేశపూర్వకంగా మోసం చేయరు. మీ మంచితనాన్ని ఆసరాగా చేసుకుని కొంతమంది మిమ్మల్ని మోసం చేస్తూ ఉంటారు. ఇక కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరూ కూడా సహాయం చేయడానికి ముందుకు రాలేదు. పైగా నాననుకున్న వాళ్లే మిమ్మల్ని అర్థం చేసుకోకుండా మిమ్మల్ని ఇప్పుడు దూరం పెట్టినటువంటి రోజులు కూడా ఉన్నాయి.
ఈ అనుభవాలన్నీ కూడా మిమ్మల్ని వాటు తేల్చేశాయండి. ఎంత అదృష్టవంతులో అంతకు మించినటువంటి కష్టజీవులు మీరు. చిన్న వయసు నుండి బాధ్యతలు మీద పడ్డాయి. కష్టాలనేవి నీడలా మిమ్మల్ని వెంటాడుతూ వచ్చాయి. అయినా కూడా భగవంతుడు ఒక్కడే మీకు అండగా నిలిచాడు. భగవంతుని శక్తే మిమ్మల్ని కంటికి రెప్పలా కాపాడుకుంటూ వస్తోంది. మరి రాబోయే ఈ నాలుగు రోజుల్లో దైవానుగ్రహం మీ మీద రెట్టింపు స్థాయిలో కనిపిస్తుంది. అందువల్ల ఇంట్లో ప్రశాంతమైనటువంటి వాతావరణం, ఉద్యోగంలో కొన్ని మార్పు చేర్పులు కూడా కలగబోతున్నాయి.
ఈ నాలుగు రోజుల్లో మీకు ఒక మంచి ప్రశాంతంగా అనిపించేటటువంటి భావన కలుగుతుంది. అనారోగ్య సమస్యలు ఇవన్నీ కూడా మిమ్మల్ని తరచూ కూడా ఏదో ఒక దీర్ఘకాలిక సమస్యలు అయితే బాధపెడుతూ ఉండవచ్చేమో, కానీ ఈ నాలుగు రోజుల్లో కాస్త ఉపశమనం కలుగుతుంది. మీ జీవితంలో ఎన్నో అద్భుతమైనటువంటి మార్పులు కూడా సంభవిస్తాయి. గ్రహాలకు రాజైనటువంటి సూర్యభగవానుడు మీ మీద అనుగ్రహ వర్షాన్ని కురిపించబోతున్నాడు. అలాగే మీ ఇష్టదైవం, కులదైవం, అలాగే మీరు నమ్ముకున్నటువంటి ప్రతి ఒక్క భగవంతుడు, అలాగే పంచభూతాలు మీకు తోడుగా ఉండబోతున్నాయి. అయితే ముఖ్యంగా మీరు ఆదివారం నాడు కొన్ని నియమాలను పాటిస్తే మీ జీవితంలో వచ్చేటటువంటి మార్పులు అన్నీ ఇన్నీ కావని చెప్పుకోవచ్చు. అయితే ఆదివారం నాడు పాటించవలసినటువంటి నియమాలు ఏమిటా అని చెప్పి మీరు కూడా ఆశ్చర్యపోవచ్చు. ఆదివారం నాడు నిజంగా కొన్ని విషయాల్లో మనం దూరంగా ఉండి ఆధ్యాత్మికపరమైనటువంటి విషయాలకు దగ్గరై సూర్య భగవానుడికి తప్పకుండా ఆ రోజు అర్ఘ్యాన్ని సమర్పించి ఆదిత్య స్తోత్రాన్ని పఠించి తప్పకుండా స్వామివారికి సంబంధించినటువంటి కొన్ని మంత్రాలను ఓం భాస్కరాయ నమః, ఓం ఆదిత్యాయ నమః, ఓం సూర్యాయ నమః అనేటటువంటి ఈ మంత్రాలను తప్పకుండా ఎన్నిసార్లు వీలుంటే అన్నిసార్లు ఆదివారం నాడు మనకు తప్పకుండా కొంతైనా సమయం ఉంటుంది. కాబట్టి చక్కగా స్నానమాచరించి మగవాళ్లైతే పంచకట్టుకుని స్వామివారికి ఒక రాగి చెంబుతో ఎర్రని పుష్పాలను, ఎర్రని అక్షింతలను, నీటిని స్వామివారికి అర్ఘ్యంగా సమర్పించి ఈ యొక్క మంత్రాన్ని ఉచ్చరించిన తర్వాత చక్కగా ఆ రోజు ఎక్కువగా మాట్లాడకుండా, ఎవరితో గొడవలు పడకుండా ప్రశాంతమైనటువంటి జీవితాన్ని ఆ రోజు గడపడానికి ప్రయత్నించి మాంసాహారానికి దూరంగా, అలాగే ఈ యొక్క స్త్రీ సంభోగానికి దూరంగా ఉండి మీకు తెలిసినటువంటి ఆధ్యాత్మికపరమైనటువంటి మంచి కథలను గాని, మంచి పాటలను గాని, భక్తికి సంబంధించినటువంటి విషయాలను తెలుసుకోవాలనేటటువంటి ప్రయత్నం చేస్తే మీ జీవితంలో వచ్చేటటువంటి మార్పులు అన్నీ ఇన్నీ కావండి. ఊహించనటువంటి పరిణామాలు మీ జీవితంలో తప్పకుండా కలుగుతాయి. ఒక్కసారి కొన్ని అంటే కొన్ని కూడా కాకపోయినా ఒక నెల రోజుల పాటు ఈ విధంగా చేసి చూడండి. మీ జీవితంలో వచ్చేటటువంటి మార్పులు, మీ ఆదాయం, అలాగే మీ ఆర్థిక పరిస్థితి, డబ్బుకు సంబంధించినటువంటి బాధలు, అప్పుల బాధలు, ఇటువంటివన్నీ కూడా ఊహించని విధంగా అనేక మార్గాల నుండి మీకు ధనం అనేది వస్తుంది. ఇప్పటి నుండి మీకు ఈ విధంగా చేసి చూస్తే మంచి రోజులు మొదలవుతాయి. మరి ఇలా చేస్తేనే వస్తుందా అని చెప్పి అర్థం కాదండి. మనం ఏదైనా ఒక పని చేసిన తర్వాత దానికి కాస్తైనా కాని సమయం ఇవ్వాలి. తర్వాతే మనకు వచ్చేటటువంటి ఫలితం కోసం ఆసరాగా భగవంతుడు కల్పించేటటువంటి ఎంతో ఇంత ఏదో ఒకటి అనుగ్రహ వర్షం కోసం ఎదురు చూడక తప్పదు. ఇక మీకు ఉన్నతమైనటువంటి జీవితం ఈ నాలుగు రోజుల్లో చూస్తారు. నలుగురు మిమ్మల్ని శభాస్ అనేట్లుగా ఒక తపన తాపత్రయంతో నిరంతరం కూడా మీరు చేసేటటువంటి ప్రతి పనిలో కూడా ఏదో ఒక విధంగా మీకు అదృష్టమనేది వరిస్తుంది. మీరు కొన్ని పనులు పెట్టుకుంటారు. అంటే ఈ పనుల్లో మేము ఇలా చేయాలి, ఇది పూర్తయ్యేంత వరకు కంటిమీద కునుకు అనేది ఉండకూడదు, తిన్నది కూడా వంట పట్టదు అనే విధంగా ఆలోచిస్తారు. ఆ లక్ష్య సాధనలో మీరు పూర్తిగా లీనమవుతారు. లక్ష్యాలు కూడా చాలా పెద్దవిగా ఉంటాయండి మీకు.
అంటే ఏదో ఒక విధంగా నలుగురు కూడా మమ్మల్ని వేలెత్తి చూపే విధంగా కాకుండా సమాజంలో మేం మంచిగా గౌరవంగా బతకాలని చెప్పి అందరూ కూడా అనుకున్నట్లుగా మీరు కూడా అనుకుంటారు. అయితే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయి, సంపూర్ణ ఆరోగ్యం పొందుతారు. ఈ విధంగా ఆదివారం నాడు మీ కుదిరినప్పుడు ఇలా చేయండి. అంతేకాకుండా శని భగవానుడి యొక్క దర్శనం కోసం తప్పకుండా శని స్తోత్రాలను పఠించడం, అలాగే ఓం శనేశ్వరాయ నమః అనేటటువంటి మంత్రాన్ని జపిస్తూ ఉండడం, నల్లని వస్త్రాలను అలాగే నల్లని పదార్థాలను పేదలకు దానంగా ఇవ్వడం వల్ల శనిదోషాలు పితృదోషాలు కూడా తొలగిపోతాయి. కాబట్టి ఈ చిన్న పరిహారం వల్ల మీ జీవితంలో వచ్చే మార్పులు అన్నీ ఇన్నీ కావు. మీ ఇంట్లో త్వరలోనే పసిపిల్లల యొక్క ఏడుపులు, పెళ్లిబాజాలు మ్రోగడం కూడా ఖాయమవుతాయి. సోమవారాలు సూర్యాస్తమయం తర్వాత రావి చెట్టు దగ్గర ఆవునెయ్యి దీపం వెలిగించుకోండి. తర్వాత ఆ చెట్టుకు పదకొండు ప్రదక్షిణలు చేసుకోండి. ఇలా చేయడం వల్ల కూడా మీ జాతకంలో ఉన్న దోషాలు తొలగిపోయి త్వరలో వివాహం జరుగుతుంది, సంతాన భాగ్యం కలుగుతుంది. మరి ముఖ్యంగా చేయవలసినటువంటి ఈ చిన్నపాటి పనులు మనకు తప్పకుండా చేసుకున్నట్లయితే మన జీవితం మారుతుంది. అలాగే మూగజీవులకు, ఆవులకు, కుక్కలకు, పక్షులకు ఆహారం, నీటిని అందించడం, వీటి వల్ల కూడా మీకు ఎంతో పుణ్యం లభిస్తుంది. మీ గ్రహదోషాలు కూడా తొలగిపోతాయి. ఈ చిన్న దానం వల్ల మీకు అదృష్టం వరిస్తుంది. జీవితంలో ఉన్న ప్రతికూల శక్తులు తొలగిపోతాయి. ఇంట్లో ఐశ్వర్యం రెట్టింపవుతుంది. ప్రతిరోజు కూడా ఏదో ఒక మంచి శుభవార్త వినడమే కాకుండా ప్రశాంతమైనటువంటి వాతావరణంగా మీకు దానంతటదే ఏర్పడుతుంది. అలాగే ధనానికి సంబంధించినటువంటి లోటు ఉండదు. రాబోయే రోజుల్లో కూడా ధనలాభం కలగడం అనేది తప్పకుండా ఉంటుంది. మరి ఇన్ని లంచి అవకాశాలు కదండి, తప్పకుండా వదులుకోకుండా ఏదో ఒకటి చేయడానికి ప్రయత్నించండి. ముఖ్యంగా మీ సంపాదన విషయాలు, మీకు రాబోయే లాభాల గురించి ఎవ్వరితో కూడా పంచుకోకండి. మేమిలా చేస్తున్నాము, అలా చేయాలనుకుంటున్నాము అని కూడా చెప్పకండి. అసూయ, కుళ్ళు పెరిగేటటువంటి అవకాశాలుంటాయి. ఒకరు బాగుపడుతుంటే చూసి ఓర్వలేనటటువంటి రోజులివి. కాబట్టి మీ వ్యక్తిగత ఆర్థిక విషయాల్లో గోప్యత పాటించడం అవసరం. లేకుంటే నరదృష్టి తగిలే ప్రమాదం ఉంటుంది. ఈ నరదృష్టి అనేది చెడ్డగండి. అది తగిలితే సవ్యంగా జరగాల్సినటువంటి పనులు ఆగిపోతాయి, అనారోగ్యాలు వస్తాయి. కాబట్టి మీరు ఏం తింటున్నా, ఏం కొంటున్నా, ఎక్కడికి వెళ్తున్నా ఈ విషయాలు ఎవరికీ చెప్పకండి. ఈ విధంగా ఈ నాలుగు రోజుల్లో కూడా జాగ్రత్తలు పాటించండి. కొంతమంది వ్యక్తులతో కొంత దూరంగా ఉండండి. మీ విజయాన్ని నిశ్శబ్దంగా ఆస్వాదించండి. ముఖ్యంగా మీకు ఇది శ్రీరామరక్షగా ఉంటుంది. ఇక మీ చుట్టూ ఉన్నవారిలో హెచ్, ఏ అనే అక్షరాలతో పేర్లు మొదలయ్యేవారితో జాగ్రత్తగా ఉండండి. కొత్త బంధాలు కూడా మీ జీవితంలోకి రాబోతున్నాయి. అంటే నూతన వ్యక్తుల యొక్క పరిచయాలు పెరగబోతున్నాయి. అంతేకాకుండా ఆ యొక్క పరిచయాలు మీ జీవితంలో కొత్త కోణంగా, వారి యొక్క బంధమనేది మీ జీవితంలో చిరస్మరణీయంగా ఉండబోతుందన్నమాట.
ఈ విధంగా అయితే ఈ రాశి వారికి ఈ నాలుగు రోజుల్లో ఏర్పడినటువంటి జాతక ఫలితాల గురించి తెలుసుకున్నారు కదా. అలాగే ఏం చెయ్యాలి, ఏం చేయకూడదు, ఏ వ్యక్తులతో దూరంగా ఉండాలి, అలాగే ఏ విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి, ఏ దేవతారాధన మీకు మరింత ఎక్కువగా శుభప్రదంగా ఉంటుంది అనేట.